First ever factory outlet Mukunda జ్యువెలరీలో నక్షి మేళా డిసెంబర్ 13 నుంచి 21 వరకు అన్ని స్టోర్స్ లో.
బిగ్ బాస్ చూస్తున్నారా?
చూస్తున్నానన్న.
ఎవరు గెలుస్తారు?
ఏందన్న ఎంత సింపుల్గా అడిగావేందన్న?
ఎవరు గెలుస్తారు అనుకుంటున్నావు?
నేను kalyan padala గెలుస్తారని అనుకుంటున్నా.
ఎందుకని గేమ్స్ టాస్క్లు బాగా ఆడారంట?
బాగా ఆడుతున్నారు. ఇప్పుడు ఆయనకి ఓటింగ్ కూడా బాగా ఎక్కువగా ఉంది. అది కాక తనుజ గారి ఫ్యాన్స్ కూడా కన్వర్ట్ అయ్యారు ఆయనకి.
పిఆర్లు ఎక్కువ ఉన్నారంట కదా కళ్యాణ్కి, పిఆర్లు ఎక్కువ ఉన్నారంట.
అన్న పిఆర్లు ఎక్కువ ఉండేది ఏముందన్న, ఫ్యాన్స్ బయట ఫ్యాన్స్ కూడా ఎక్కువ ఉన్నారు ఆయన.
ఇప్పుడు ఈయనెవరు అవుతారు?
కళ్యాణ్ అయితే కన్ఫామ్గా అవుతారు అన్న, మ్యాక్సిమం 99% ఆయనే. కొద్దిగా అటు ఇటు అయితే తనుజ గారు అవుతారు అంతే.
తనుజ చుట్టూ తిరిగినందుక.
ఓకే
సరే మీరు ఎలా అయినా అనుకోండి, ఆయనకుండే క్రేజ్ ఆయనకుంది.
ఓకే ఓకే. బిగ్ బాస్ ఇప్పుడు ప్రస్తుతం అసలు అంటే ఓటింగ్ ఏం నడవట్లేదు, అంత మ్యాచ్ ఫిక్సింగ్ అయింది, విన్నర్ ఎప్పుడు చేశారు అంటున్నారు.
అవును, అలా కూడా ఓటింగ్ ఇప్పుడు ఓటింగ్స్ ఉన్నాయి, కానీ ఓటింగ్స్ కొన్ని సమ్ టైమ్స్ చూపించట్లేదు, సమ్ టైమ్స్ చూపిస్తున్నారు.
మీ ఒపీనియన్ ఏంటి? ఓటింగ్స్ ఉన్నాయంట?
అంటే ఓటింగ్స్ కూడా ఫేక్ అనిపిస్తుంది. అంటే పిఆర్ మీద నడుస్తుంది, లేకపోతే బిగ్ బాస్ మొన్నటిదాకా బిగ్ బాస్ తనుజ గారికి సపోర్ట్ చేశారని టాక్ వచ్చింది. ఇప్పుడేమో కళ్యాణ్ గారికి తనుజ గారి ఫ్యాన్స్ ఓటేస్తుండ్రు, కళ్యాణ్ గారికి ఫ్యాన్స్ ఎక్కువ క్రియేట్ అయ్యిండ్రని వస్తుంది తనుజ గారి ఫ్యాన్స్. అందుకని మ్యాక్సిమం కళ్యాణ్ తనుజ వీళ్ళిద్దరిలోనే గెలిచే అవకాశం ఉంటుంది, కానీ మిగతా వాళ్ళు గెలవరు.
ఓకే, ఓవరాల్ సీజన్ ఎలా అనిపించింది?
పర్లేదన్న, బాగానే ఉంది. అంటే బోర్ కొట్టుకుని ఎంటర్టైన్మెంట్ పరంగా బాగానే ఉంది. జబర్దస్త్లో వాళ్ళు ఒక్కళ్ళు ఇన్వాల్వ్ అయినా కనీసం అది సీజన్ నడుస్తుంది. వేరే వాళ్ళు వస్తే ఎట్లా ఉంటుందో తెలియదు. అంటే బయట మెంబర్స్ని బూతులు మాట్లాడాలని వాళ్ళని తీసుకొస్తే ఏది ఎంటర్టైన్మెంట్ అనేది అనుకుంటే అది తప్పు. జబర్దస్త్ నుంచి ఒక్క పర్సన్ అయినా రావాలి, ఒక్క కమెడియన్ అయినా రావాలి, వాళ్ళే ఎంటర్టైన్మెంట్ చేయగలరు, వాళ్ళే తీసుకురాగలరు సీజన్ని.
ఇప్పుడు స్టార్ మా వాళ్ళ తనుజ కానీ లేదంటే ఎమ్మాన్యుయల్ కానీ కప్పించే అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్నాయి అని చెప్పి అంటున్నారు. దానికి మీరేమంటారు?
ఇమాన్యుయల్ గారికి ఇస్తే మంచిదండి, మేము కూడా హ్యాపీగా అవుతాం. కానీ ఆయనకి ఇచ్చే పర్సెంట్ తక్కువ, 80% ఛాన్సెస్ ఉంది. 99% కళ్యాణ్ గారికి తనుజ గారికే ఉన్నాయి. ఈయనకి తక్కువ పర్సెంటేజ్ ఉంది. అంటే థర్డ్ ప్లేస్ రావచ్చు మేబీ. ఆయన కళ్యాణ్ గారు ఫస్ట్ ప్లేస్ వస్తే తనుజ గారు సెకండ్ వస్తారు, లేదా వీళ్ళిద్దట్లో ఎవరో ఒకరు సెకండ్ వస్తారు. థర్డ్ మటుకు ఇమ్యూ అన్న వస్తారు, ఇమాన్యుయల్ గారు అంతే.
ఓకే, డెమాన్ పవన్.
డెమోన్ ఫోర్త్ వస్తాడు, సంజన గారు ఫిఫ్త్ వస్తారు. ఆమె ఎలాగో ఒకవేళ సూట్ కేసు ఇచ్చి డబ్బులు తీసుకోమంటే ఆమె తీసుకుని వెళ్తుంది కూడా, ఆమెకు తెలుసు ఆమె ఏ ప్లేస్, ఆమె చాలా తెలివిగా ఉంటుంది, ఖచ్చితంగా తీసుకుని వెళ్తుంది. ఆ విన్నర్కి బొక్కే సగం
ఓకే, ఇప్పటి వరకు నాగార్జున గారే కనిపించారు కదా డైలీ, అంటే సీజన్ కి హోస్ట్ గా. నెక్స్ట్ ఎవరైనా చేంజ్ అవ్వాలనుకుంటున్నావా?
అనుకుంటున్నాలే. కానీ కాకపోతే నాగార్జున గారు అయితే ఎట్లా మాట్లాడాలో అలానే మాట్లాడతారు. మిగతా వాళ్ళు యాంగ్రీ అనుకో, కంటెస్టెంట్ లోపల ఏడుస్తారు, తట్టుకోలేరు. నాగార్జున గారు మరీ అంత హార్స్ కాదు కాబట్టి ఆయన ఎలా అర్థం అవ్వాలో అలా చెప్తారు. మేబీ చూసి చూసి ఆడియన్స్కి కూడా బోర్ కొట్టచ్చు, మారితే మంచిదే, కానీ ఆయన ఉంటేనే బెటర్ అని అనుకుంటున్నా.
ఓకే, తనుజ గెలవాలనుకుంటున్నావు కదా, సో మరి ఇప్పుడు కన్నడ తెలుగు అని నడుస్తుంది అంటున్నారు కదా, లాస్ట్ టైం కూడా కన్నడ వాళ్ళు.
నేనేమనుకోవట్లే, ఎవరు గెలిచినా ఓకే. నాకు కళ్యాణ్ గారు గెలిచినా ఓకే, ఇమ్ము అన్న గెలిచినా ఓకే. ఇమ్ము అన్న గెలిస్తే కమెడియన్స్ కామెడీయే కాదు, విన్నర్ కొట్టి కప్పు కూడా గెలవగలని హోప్ వస్తుంది. కళ్యాణ్ గారు గెలిస్తే ఆల్రెడీ కిసాన్ గెలిచారు, ఇప్పుడు జవాన్ని గెలిపించుకున్నారని కాన్ఫిడెన్స్ వస్తుంది. తనుజ గారు గెలిస్తే అది ఇంకా సీరియల్ యాక్టర్స్ వాళ్ళు వేశారు కాబట్టి అది వాళ్ళ అభిప్రాయం. నా